అలెగ్జాండర్ డఫ్ అనే ఒక ఆయన ఎంతమంది ఉన్నారు ఈ పేరు ఒకరు ఇద్దరు ముగ్గురు ఒకే ఒక పది పదిహేను ఉన్నాయి మిగిలినోళ్ళు ఒక చెంచా నీళ్ళు తీసుకొని దూకండి అలెగ్జాండర్ అంటే పొరపాటున మీద గ్రీకు ఒక ఆయన వచ్చాడు గుర్రం వేసుకుని ఆయన అనుకుంటారు కాదు ఈయన వేరే అలెగ్జాండర్ డఫ్ ఈయన రవి అస్తంించిన బ్రిటిష్ సామ్రాజ్యం పైన ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చాడు ఏమి ఇన్ఫ్లుయెన్స్ తెలుసా నా పిల్లలు చదవాలి మా భారతీయ పిల్లలు చదువుకోవాలి వీళ్ళు అన్నారు ఎందుకు మాకు అవసరం లేదు మీ పాశ్చాత్య విద్యతో మేమేం చేస్తాం మేము మంత్రాలు చదువుతాం ఆయన అన్నాడు మంత్రాలు పూసి ఇంతకాయలు నైరాలుతా హై అలెగ్జాండర్ డఫ్ నో చదవాలి మన పిల్లలు చదవాలి ఆంగ్ల భాషలో చదవాలి ప్రతి భాషలో చదవాలి తెలుగులో చదవాలి తమిళంలో చదవాలి బంగాలీ కావాలి పుస్తకాల తర్వాత పుస్తకాలు పుస్తకాల తర్వాత ఈ అలెగ్జాండర్ డఫ్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత ఈశ్వరచంద్ర చంద్ర విద్యాసాగర్ అలాగే రాజా రామ్మోహన్ రాయ్ ఇలాంటి వాళ్ళు నిలబడి ఎస్ మా పిల్లలు చదవాలి మా పిల్లలు కూడా చదవాలి మంత్రాలకు మేమేం చేసుకోవాలి అవసరం లేదు పోయి మీరు చదువుకోండి అని యూనివర్సిటీస్ ఒకే సంవత్సరంలో అటువైపు మెడ్రాస్ యూనివర్సిటీ ఇటువైపు బాంబే యూనివర్సిటీ ఇటువైపు సిరాంపూర్ యూనివర్సిటీగా రోజు ఏదైతే ఉందో బైబిల్ కాలేజ్ అనుకుంటున్నారో అది ఆ రోజు కెల్కటా యూనివర్సిటీ మూడు యూనివర్సిటీలు స్థాపించడానికి వెనకుండి పనిచేసింది ఈ అలెగ్జాండర్ డఫ్